బాయ్ అమ్మ. ఫోన్ చేయి.
ఇదిగో మోరి చూడు, మొత్తం అయిపోయింది. ఆడ చెప్తుంది. మంచిగా కూర్చో, బ్యాగ్ తీసుకో సార్, మళ్ళీ తీసుకో బ్యాగ్.
ఇక దిగదే.
తీసుకో డాడీ, ఒక నిమిషం.
ఎందుకు?
తీసుకో. ఇక ఫోన్ ఛార్జింగ్ పెట్టిన, అది ఆన్ అయిందా చూసినావరా రెడ్మీ?
అది ఆన్ కాదు.
ఎందుకు, ఏం ప్రాబ్లం?
అప్పుడే ఆన్ కాకపోతేనే చేసేది.
ఫోన్ కెమెరా బాగా క్లారిటీ వచ్చేది, వీడియోలు తీయడానికి పనిచేస్తుంది. దీన్ని ఓన్లీ ఫోన్లో అప్లోడ్ చేయడం, అన్నీ హాట్స్పాట్ పెట్టుకుంటే పంపించుకోవచ్చు వాట్సాప్. సిమ్ లేకుండా పంపించచ్చారా మనం?
అది ఆనే కాదు.
ఏమో చేపిద్దాం సిమ్ ఆన్ అయిపోతుంది.
అప్పుడే చేపిస్తా అన్నా, అది కాదన్నా, మళ్ళీ తీసుకోవాలి.
ఫోన్లో పాత ఫోన్ తెచ్చుకోవాలి మన దగ్గర. ఐఫోన్ మన దగ్గర మొన్న అనుకో అడిగినా, నేను పాత ఫోన్ తీయను సార్, ఏం జనరేషన్, ఓన్లీ వీడియోల కోసం అన్నా చూద్దాం అది అన్నాడు. నైట్ ఫోన్ చేయాలి సార్. కారు కొనాలి 2-3 నెలలు. ఒక్కటి గట్టిగా తాకితే కథ. కార్లో తిరగాలి, బండి తిరగాలి. ఇక బండి మీకే ఇచ్చేసి. తాగినాడు.
మీరు చూస్తున్నది ఇప్పుడు భీమారం మెయిన్ రోడ్. మనం మెయిన్ రోడ్ ఎక్కి ఇటు లెఫ్ట్కు యూటర్న్ చేసుకుంటున్నాం హన్మకొండ పోవడానికి. ఇంకా ఈ ఎక్స్ప్రెస్ బస్సు ఫుల్ ఉన్నది. మరి ఈ ఎక్స్ప్రెస్ బస్సు ఆధార్ కార్డులే కాబట్టి లేడీస్ చాలా మంది ఎక్కచ్చు. అవుపిస్తుంది కదా మీకు. అది ఎవరో మంచిగా బగ్గా తిన్నారు, కిందికి వేసిండ్రు. ఇక్కడ ఎలా చెత్త వేయాలని కూడా తెలుస్తుంది. స్వచ్ఛ భారత్ అని మోడీ మోసుకుంటాడు, అయినా కూడా వీళ్ళకు కొంచెం అనుభూతి వస్తుంది. యూటర్న్ చేసుకుంటున్నాము. ఇంకా ఇది రమేష్, తర్వాత చికెన్ సెంటర్. ఇలాగే వెళ్తే మనకు హ్యుందాయ్ షోరూమ్ ఉంటుంది లెఫ్ట్ సైడ్కి. ఇక్కడ హన్మకొండ భీమారం పల్లె బోర్డు ఉన్నది చూడండి. ఇది భీమారం బస్ స్టాండ్. ఇక్కడ భీమా బార్ అండ్ రెస్టారెంట్ ఉంటుంది. ఇంకా చాలా ఉంటాయి. ఇలా కొంచెం ముందుకు వెళ్తే మనం పూల దుకాణం ఉంటుంది ఒకటి, చెట్లు అన్నీ అమ్ముతుంది నర్సరీ. దాని తర్వాత దాని పక్కనే దుర్గామాత దేవాలయం. ఇదే లెఫ్ట్ సైడ్ దుర్గామాత దేవాలయం. దుర్గామాత దేవాలయం పక్కనే ఇంతకుముందు బెటాలియం ఉండేది. ఇది police station, Bheemaram police station. ఇదే చెట్టు దగ్గర ఉన్నది భీమారం పోలీస్ స్టేషన్. ఇలాగే ముందుకు వెళ్తే MS Goud RK pan shop వస్తుంది. ఇది అదే చెట్టు కింద, రాళ్ళ చెట్టు కింద పంపిస్తుంది మీకు. ఇది అదే తాటి బెల్లం అమ్ముతాడు ఆంధ్ర నుంచి వచ్చి. స్కూల్ బస్సు ఇక్కడ అయినా స్కూల్ లేదా బస్సులు ఖరాబ్ అయినాయి. ఇప్పుడు మీరు చూస్తున్న సెకండ్ గేట్. ఇక్కడ ఆకాశవాణి వరంగల్ అంటే రేడియో స్టేషన్ తెలుసుగా, ఆ రేడియో స్టేషన్ పక్కనే మనం మెయిన్ రోడ్లో వెళ్తున్నాము. ఇలాగే మనం ముందుకు వెళ్ళి యూటర్న్ చేసుకొని మనం పెట్రోల్ బంక్ వద్దకు వెళ్తాం. ఇలా వెళ్తున్నాము. ఇక్కడ ముందు కరెంట్ ఆఫీస్ ఉంటుంది లెఫ్ట్ సైడ్కు. అక్కడ కొంచెం ముందు బాగా యూటర్న్ ఉంటుంది. తర్వాత ఎస్బీఐ బ్యాంక్ ఉంటుంది పక్కపొంటి, కాకతీయ యూనివర్సిటీకి సంబంధించింది. ఇక్కడ యూటర్న్ చేస్తాం మనం. Srinagar colony, Jayashankar road, Vidyaranyapuri road అని ఆర్టీఓ బ్యాక్ సైడ్ ఈ కాలనీ. కాలనీకి ఎదురుగానే మనకు యూటర్న్ ఉంటుంది. ఇక్కడ అందరికి ఇష్టమైనది నేచురల్స్.
ప్లస్ మిఠాయి వాలా ఉంటుంది. చాలామంది స్టూడెంట్స్ వాళ్ళు వీళ్ళు సాయంత్రం కాలక్షేపానికి వచ్చి ఇక్కడ కూర్చోవడం జరుగుతుంది. మిఠాయి వాళ్ళ బ్రాంచెస్ ఇది ఒకటి నక్కలగుట్ట ఉన్నది, ఒకటి వరంగల్లో ఉన్నది, కోట మీదలో ఒకటి మన యూనివర్సిటీ దగ్గర పెట్టినది. అది మన అదృష్టం, అంతేనా? ఇప్పుడు మనం సిగ్నల్ దగ్గరకు వచ్చేస్తున్నాము, వచ్చేసాము. కాంప్లెక్స్, రిలయన్స్ కాంప్లెక్స్ అంటారు దీన్ని. ఇంకా లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మనం పెట్రోల్ పంప్కి వెళ్ళిపోదాం. వెళ్దామా మరి? చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తుంది కదా, మేము లెఫ్ట్ తిరుగుతున్నాము. రిలయన్స్ ట్రెండ్, ఫుట్వేర్, మొబైల్స్ అన్నీ. అటు పోతే రైట్ సైడ్కి వచ్చేసి స్మార్ట్ పాయింట్, దాని పక్కనే లైఫ్ స్టైల్, దాని పక్కనే బార్ అండ్ రెస్టారెంట్. ఈ లెఫ్ట్ సైడ్కి పోతే మనకు మంచి పెద్ద పెద్ద మురళీ స్వీట్ హౌస్, దాని పక్కనే ఒకటి బట్టల షాప్ ఉంటుంది. ఇక్కడ Samsung, Madhu tea tiffin centre, brand factory men ఆ మగవారికి మాత్రమే. మనం ఇప్పుడు బౌలింగ్ ఆఫీస్ దాటి ముందుకు వెళ్తున్నాము. అలాగే మనం కొంచెం ముందుకు వెళ్తే కేఎస్ఆర్ ప్లాజా అనేది కాంప్లెక్స్ వస్తుంది. ఇందులో అరవింద్ స్టోర్స్ ఉన్నది, మండి హౌస్ ఉన్నది. ఇక్కడ మా సేటు ఉంటాడు, మొలకొండ రైస్ బాగా అమ్ముతాడు, మంచి క్వాలిటీ క్వాంటిటీ ఇస్తాడు. అవసరం ఉన్నవారు నాకు కాల్ చేయండి, నేను ఇప్పిస్తా. అలా నయీంనగర్ ఇప్పుడు రంగ్ బార్ దగ్గరకు వచ్చేసాము. మీకు కనిపిస్తుంది VMR CMR shopping mall.
దాని పక్కనే పిస్తా హౌస్, ప్రెసిడెంట్ దాబా, బిర్యానీస్. అలాగే కొంచెం ముందుకు వెళ్తే ఇలా మన స్కూల్, మన నగర్లో ఫేమస్ అయిన స్కూల్ మీకు తెలుసు, JC first branch portable JKM ఇప్పుడు నగర్లో.